పుట్టి పెరిగింది అంటే ఫస్టు మన తల్లిదండ్రుల్ని, మనం పుట్టిన ప్రదేశాన్ని మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. నేను ఆంధ్రప్రదేశ్‌లోని ఈస్ట్ గోదావరి జిల్లాలో కాకినాడలో పుట్టి పెరిగానండి. మా నాన్నగారు ఆహ్, శ్రీ బండారు వీర్రాజు గారు, retired R S and police department. అలాగే మా మామయ్య గారు కూడా పోలీస్ డిపార్ట్‌మెంటు మైలవరపు గణేష్ గారు. నేను పోలీస్ డిపార్ట్‌మెంట్‌లో పుట్టి పెరిగి అయన్నీ తెలుసు నాకు. ఎలా పెరగాలి, ఎలా అంటే పోలీస్ పిల్లలకి కొంచెం ధైర్యం ఎక్కువే ఉంటది. అలాగా చిన్నప్పుడు అన్నిట్లోనూ స్పోర్ట్స్ గానీ, ఆ యాక్టివిటీస్‌లో బానే ఉండేదాన్ని. కానీ ఆ రోజుల్లో తెలీదది. అంతే. ఆహ్, వెళ్ళటం, ప్రైజ్ తీసుకురావటం అంతవరకే. తర్వాత మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయ్యాక మా నాన్నగారికి హైదరాబాద్ అప్ప ఏపీ పోలీస్ అకాడమీ ట్రాన్స్‌ఫర్ అయ్యి వచ్చేసారు. మేము వచ్చేసాం. వచ్చేసిన తర్వాత నేను మ్యారేజ్ అయిన తర్వాత మనకి కొన్ని ఉంటాయి. అభిరుచులు అన్నీ ఉంటాయి. మ్యారేజ్ అయితే చాలా మంది వదిలేస్తారు. అంటే ఇంకా అప్పటితో అయిపోయిందనుకుంటారు. కానీ మనలో ఉన్న టాలెంట్ ఎప్పటికైనా సరే మనం మళ్ళీ ఏమంటారు రిఫ్రెష్ చేసుకోవడం అంటారు కదా! అలాగా మళ్ళీ మళ్ళా మొదలెడితే మనం ఏదైనా సాధించగలము. ఏదన్నా సాధన చేస్తే సాధ్యం కానిది ఏది లేదంటారు కదా! అలాగా నేను మళ్ళీ పదేళ్ల తర్వాత మళ్ళీ నేను ఇంటర్ చదివి, డిగ్రీ చదివి, పీజీ చేశాను. తర్వాత నేను కంప్యూటర్ కోర్స్ చేశాను. అలా స్పోర్ట్స్ కూడా మొదలెట్టానండి. అలా అలా అంచెలంచెలుగా ఎదిగి మొత్తం ఈ అవార్డ్స్ అన్ని తీసుకున్నాను. నేను ఈ అవార్డ్స్ వస్తాయని కూడా ఎప్పుడూ ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మనము అలా సాధన అది చేస్తా ఉంటే మనం అన్నీ ఏదైనా సరే ముందుంటే మనం దేనికోసం ఎదురు చూడక్కర్లేదు. వాటంతట అదే వస్తాయండి మనకి. ఏది కూడా మనకేదో అవార్డ్స్ వస్తాయని, గొప్ప వస్తాయని అనుకోకుండా మనం ఉన్న టాలెంట్‌ని మనం మెరుగు స- అంటే షార్ప్ చేసుకుంటా ఉంటే మనం తప్పకుండా గుర్తింపొస్తుంది. మన టాలెంట్ వెలుగులోకి కూడా వస్తుందండి.